రాష్ట్రంలో ఖజానా ఖాళీ కావటం, వైసీపీ ప్రభుత్వం అప్పులు చేయటం, కేంద్రం నుంచి వచ్చిన నిధులను దారి మళ్లించటం, ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే విశాఖ కలెక్టరేట్, ఆర్టీఓ కార్యాలయాలను కూడా తాకట్టు పెట్టేసింది జగన్ రెడ్డి ప్రభుత్వం. ఇక అంతేనా, స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణాన్ని సమీకరించి పక్కదారి పట్టించేశారు. ఈ క్రమంలో ఏ శాఖలో చూసినా నిధులు లేని పరిస్థితి నెలకొంది. జగన్ రెడ్డి అనాలోచిత పాలన కారణంగా ఆంధ్ర రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. వైసీపీ అస్తవ్యస్త పాలన కారణంగా కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కేంద్రం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. ఇందుకోసం బడ్జెట్ సంప్రదింపులు కూడా ప్రారంభమయ్యాయి. చంద్రబాబు ప్రభుత్వం తమకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులతో పాటు ప్రాధాన్య ప్రాజెక్టులైన పోలవరం, అమరావతిపై క్షేత్రస్థాయి అధ్యయనం చేసి నివేదికలు కూడా కేంద్రానికి సమర్పించాలని నిర్ణయించారు. ఇవి కాకుండా కేంద్రంలోని వివిధ శాఖల వద్ద రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల వివరాలను తమకు పంపించాలని అన్ని శాఖల స్పెషల్ చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, శాఖాధిపతులకు లేఖలు పంపారు. ఈ సమాచారంతో పాటు రాష్ట్రంలో కూడా పూర్తిస్థాయి బడ్జెట్ను ఈ నెలలో ప్రవేశపెట్టాల్సి ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ప్రస్తుతం పూర్తిస్థాయి బడ్జెట్ను కేంద్రం కూడా ప్రవేశపెట్టడంతో అక్కడ ఆయా శాఖలకు నిధులు, రాష్ట్రంలో ప్రాజెక్టులకు సంబంధించి ముందుగానే కేంద్రానికి నివేదించి నిధులు కేటాయింపు చేసుకునే అంశంపై ముఖ్యమంత్రి దృష్టి కేంద్రీకరించారు. అందువల్లే ఈ నెల నాలుగో తేదీన ఢిల్లీ వెళ్లి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో మాట్లాడాలని నిర్ణయించారు సీఎం చంద్రబాబు. అదే రోజు వీలు కుదిరితే ప్రధాని మోదీతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ కానున్నారు.